రెండు మూడు రోజులకే కదా అని అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికి వచ్చి రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరు ఎక్కడికి వెళ్తే మాయా అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది నాతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తులు అయిపోతున్నారు ఇకపై మనందరం కలిసి ఉండిపోతున్నాం మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాళ్ళం రే బుడ్డడా మీ నాన్న తాతకి మీ నాన్నమ్మకి గిఫ్ట్లు తెద్దాం పద ఇప్పుడే వస్తాం అన్నాడు గారు అత పద ఏమ్మా ప్యాకింగ్ గొడవల్లో ఉన్నారా రండి సార్ రండి కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా మీ ఆయన ఇచ్చే ట్విస్టుల కన్నా అదే బెటర్ నువ్వు కాఫీ తీసుకుని రా విషం లేకుండా రండి సార్ కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధరగోణం గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీప్లాండ్ కదా సార్ లాబ్లో ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి ఒకటి నేను సిచ్యువేషన్ని కంట్రోల్లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషంలో ఉన్న ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు రైతుల మీద చేస్తే చూస్తూ ఎందుకు మన ప్రభుత్వాలు కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి లాంచం తీసుకునేవాడిని చూశాను పని చేయకుండా ఉండడానికి లాంఛం తీసుకునేవాడిని చూశాను కానీ జనం పనిచేసి రిస్క్ తీసుకునేవాడిని నిన్నే చూస్తున్నాను ఆఫ్ రాంగ్ రైట్ ఆయన మెరుపు లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివ్వండి న్యాయనికి ఇడియోపతిక్ ఇన్సోమినియా అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ గోయింగ్ టు మిస్ఏ రెవల్యూషనరీ ఆఫీసర్ మోహనరాత్రనరమావ గారు ఇరుకు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాల అనంత ఇది ముక్కలే దిష్టంత పోవాల అప్పటి నుంచి మీ నాయన నేను సావాస కాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద రా మీ ఊరికి ట్రాన్స్‌ఫర్ అయ్యి ఆఫీసర్ గా మన ఊరికి రావటం వల్ల మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏ గమనుండొ ఉండవయ్యా ఛాన్స్ దొరికిందని సన్మాన సభ పట్టవా ఏ నాయనంటి వాడికి అన్నంటి ఏరా నానె ఎట్లున్నావ్ ఆ టీ టీ గిరుగరే టైం టు హాపీ అ గుడ్ సన్ నో తక్తవా అబ్బోడు అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికి తెలిసేటు నీ ఆ ఇంకో విషయం రోజున రోజు నా జనానికి నిరిటెలానే బంతి భోజనం పెడతానంతృడికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి మూడు దాలలు అలా కాగా నరికినా లేదా ఏంటమ్మా బాగున్నావా బావున్నానండి బాలరాపా ఆ చే తో ప్రసాదం తీసుకొని రెండో చేస ఆప్తా ఉండావు ఇచి ఇచి ఈ పెద్దైనోరు ఓ బైటూరి మంచల నాడు ఏ తాతయ్యా ప్రసాద్ బావు వేయనుతూ మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి గార్డే arvulu చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో వంటఒళ్ళకి దుర్లి ఇచ్చేసి వరకలాడతా పెద్దాయన ఏందిరా ఎప్పుడు డబుడవుడు ఇడ్ ఇంకా మారలేదు

నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని ఈ మండలం ఇన్చార్జ్ అని అభి నువ్వు చెప్పు మిమ్మల్ని యాదాని కోరుతారు పోలీసులు ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా అలా పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు గుంజుకుని పోయి యాడకు పంపుతారు కొండ చేపట్టారు మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుపుతారన్నా ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారుండే లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది పదన్రా పెళ్ళి ఏం చేయాల్సిన వెలండి పదన్రా కభీ పూర్తి ఆగే కలిసా మారుతాగే సార్ అంటే పోర్ట్ ఆపరా సార్ పొదుగు ఒకరు చెప్పింది చెప్పగాక అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు అవేమైనా అగ్గిపోయిన ఏంది గుట్టుగా పెట్లో దాచి పెట్టుకోవడానికి నాలుగు వందల యాభై టర్న్లు మాలు పెద్ద పెద్ద కంటైనర్లు నా డేగ్ కింద దాచిపెట్టడం అంత తేలికేం కాదు సార్ ఆ కుర్రాలు నువ్వు ఉండ రోజు పెద్ద మనిషి మాట్లాట్ల పోయి నీ బాజుకి చెప్పు మాల్ కనిపెట్టి కాబురు పెడతాను ఓ గో ఆయితా సార్ ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాళ్ళని తీసుకొని వస్తుంటే మన పైన ఎవరూ యాక్షన్ తీసుకుంటాడురా సార్ ఇవ్వే చేస్తా ఉండావు ఆర్ఎంపి ప్రాక్టీస్ చేస్తా ఉండనా హా ఎట్లుండాది నీ ప్రాక్టీస్ ఏదో మట్ట సంగంగా పోతా ఉండాదినా అగ్గువగా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ అంటే బా సరే నా నీతో ఏదన్న పని పెడితే టైం చూసుకొని వస్తాను ఎవడురా ఎవడురా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి ను పనిచ్చి లగెత్తుకుని వచ్చారు బ్రతకండి రా వాడిని పట్టుకురండి మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు ఎడా అతనే సారు ఏమిట్రా స్వామి నువ్వు అడ్డపంచ కట్టుకున్న ఆంతను చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగ నాయాలు అడ్డం వెళ్ళిపోతే అట్టందరమంటా ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు నీ ఇలాంటి పోలీసులు ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ అందరూ సార్ నువ్వు మాట్లాడదా ఏ నీ ఇంత చెప్పించుకోవడానికి రాలేడకే ఈడకే నువ్వెంత యాక్షన్ తీసుకుంటా వాళ్ళు ఏంది నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఓ ఎంఆర్ఓ అయితే పోయి నేనేదో సర్టిఫికెట్స్ పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్ లో మాత్రమే కూర్చునే రకం కాదు యాజ్ ఎన్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ది సబ్ డివిజన్ ఆఫ్ ద దిక్ట్ ఐఎమ్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆపరేటింగ్ ప్రివెంటివ్ సెక్షన్స్ ఆఫ్ కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ బై ద వే specific incident law, i clearly observed violation of fundamental rights which is a crime crime me police or all of you Nena. will have to appear and explain your stand in my office if you extend this issue any further sir sir uh, <coughs> hmm. What? do you mr one sir i ఎంఆర్ఓకి మరి ఎంక్వరీస్ పవర్స్ ఉంటాయా మీ సార్ నాకు మాత్రం ఏం తెలుసురా స్వామి వాడు చెప్పిన స్టైలు పోస్సు చూస్తుంటే ఏదో ఉన్నట్టే ఉంది పావం వెరీ సార్ ఈ ఎటుకిటి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశాను